బద్దెపూడి చిన్న సుబ్బయ్య జ్ఞాపకార్థం నెల్లూరు నగరంలోని వేదాయపాలెం ఎస్ఆర్ క్లినిక్ నందు ఉచితంగా O P, H B A one C test, lab మరియు ఈసీజీపై యాభై శాతం రాయితీతో కూడిన వైద్య సదుపాయాన్ని కల్పించామని ఎస్ఆర్ క్లినిక్ అధినేత డాక్టర్ బద్దెపూడి సురేంద్ర తెలిపారు. తన తండ్రి జ్ఞాపకార్థం ఆదివారం, సోమవారం రెండు రోజులు ఉచితంగా ఓపీ చూడబడునని, వివిధ రాయితీలతో కూడిన టెస్టులు కూడా ఉన్నాయని, ఈ అవకాశాన్ని నగర వాసులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఎస్ఆర్ క్లినిక్ నందు ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
నమస్కారం అండి. నేను డాక్టర్ బద్దెపూడి సురేంద్ర, జనరల్ ఫిజిషియన్, ఎస్ఆర్ క్లినిక్, వేదాయపాలెం. ఈరోజు తొమ్మిదో తేదీ అనగా ఆదివారం నాడు ఆ, మా నాన్నగారి వర్ధంతి సందర్భంగా ఆయన జ్ఞాపకార్థం వచ్చి ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ వైద్య శిబిరంలో ప్రతి ఒక్కరికి ఉచితంగా ఓపీ చూసి వారికి ల్యాబ్ టెస్టుల్లో యాభై పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును. మరి మరలా వాళ్ళకి ఆ, షుగర్ టెస్ట్ అనేది, యావరేజ్ టెస్ట్ అనేది ఎవ్రీ ప్రతి మూడు నెలలు చేయిస్తాము. అది హెచ్బిఏవన్సీ టెస్ట్ అంటారు. ఆ హెచ్బిఏవన్సీ టెస్ట్ పూర్తిగా అందరికి ఉచితంగా చేస్తున్నాము. ప్లస్ ఈసీజీ తీస్తున్నాము ఉచితంగా. ఈ సేవలు మా క్లినిక్ నందు ఆ, అందిస్తున్నాము. ఇందులో భాగంగా ఇవాళ తొమ్మిదో తారీఖు మా దగ్గర ఒక సుమారు ఈరోజు నలభై మంది వచ్చి ఆ, సేవలు సేవలు అందించుకోవడం జరిగింది అందించడం జరిగింది వాళ్ళందరికీ. ఇందులో భాగంగా వాళ్ళకి ఆ, ఈ డయాబెటీస్ గురించి, షుగర్ వ్యాధి గురించి అవగాహన కల్పించడం జరిగింది. వాళ్ళ అలవాట్ల మార్పులు ఎలా చేసుకోవాలి, వాళ్ళ డైలీ హ్యాబిట్స్ ఎలా మార్చుకోవాలి గురించి చెప్పడం జరిగింది. అవే ముఖ్యంగా ఆ డయాబెటిక్ పేషెంట్లకి, షుగర్ బీపీ పేషెంట్లకి అవేర్నెస్ కల్పించడం జరిగింది. ఆ, తర్వాత ఇవాళే కాకుండా రేపు కూడా పదో తారీఖు కూడా ఈ క్యాంపు ఇలాగే కొనసాగుతుంది. ఆ టైమింగ్ వచ్చేది ఉదయం పది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటుందండి. ఇందులో ఏంటంటే మళ్ళీ రేపు కూడా ఈసీజీ తీస్తాము, హెచ్బిఏవన్సీ ఫ్రీగా చేస్తాము. That lab test fifty percent discount రేపు కొనసాగుతుంది. ఉచిత ఓపీ ఉచితంగా చూస్తాం రేపు కూడా పదో తారీఖు కూడా. తర్వాత వచ్చి ఇవాళ ఏంటంటే మనకి ఈ వేదాయపాలెం సెంటర్లో పెట్టడానికి కారణం ఏంటంటే చాలామందికి ఇక్కడ స్పెషలిస్ట్ సేవలు అందిస్తున్నాయా లేదా అనేది కొంచెం చాలామంది తెలియదు. ఈ స్పెషలిస్ట్ సేవలు పొగతోటలోనే, మన ట- టౌన్లోనే కాకుండా ఈ పెరిఫరీస్లో, అవుట్స్కర్ట్స్లో కూడా మేము ఫిజిషియన్ స్పెషలిస్ట్ని ఇక్కడ ఒక క్లినిక్ స్థాపించి ఇందులో వైద్య సేవలు అందించే ఉద్దేశంతో ఇలా ఇక్కడ వేదాయపాలెం సెంటర్లో పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా అవేర్నెస్ కోసం మన అందరికీ ఈ స్పెషలిస్ట్ వైద్య సేవలు ప్లస్ వచ్చి హెల్త్ అవగాహన గురించి ప్రతి ఒక్కరు కల్పించే విధంగా ఈ ముఖ్య ఇంక ముందు కూడా ఇటువంటి కార్యక్రమం నిర్వహించి ఆ, ప్రతి ఒక్కరికి మా యొక్క ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, వారి వాళ్ళు ఆ, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ, ఆ, తర్వాత ఈ ఆ, మా యొక్క ఈ క్యాంప్ గురించి ప్రజలకు తెలియజేస్తున్న మా మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.